ఆనంద పరవశుడైపోతాడనమాట భగవంతుడు. అతడే మాకు కూడా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కడిగిన ముత్యాల లెక్క ఉన్నారు, అందరూ సద్భక్తులే వచ్చారు. ఎవరో ఒకరు ఇద్దరు ఎవరో తప్పిస్తే అందరూ సద్భక్తులే ఉన్నారని చూసుకుంటూ ఆనందంగా ఉన్నారన్నమాట. సరే, అమ్మగారి గురించి కూడా అందరూ చెప్పారు, అందరూ కూడా చాలా చక్కగా మాట్లాడారు. వీరప్ప స్వామి కూడా ఎంతటి వాడు మాంసం తినేటోడు, ఎంత దుర్మార్గుడైనా వాడైనా కూడా భగవన్నామస్మరణతో ముక్తుడవుతాడని చెప్పారు. మీరందరూ కూడా శ్రద్ధగా విన్నారు. అదేవిధంగా అందరూ కూడా చెప్పారు. గౌరవ స్వామి చెప్పారు, అమ్మ కూడా చెప్తుంటారు, గట్టి గింజలే మిగులుతాయినా తాళంతా పోయినట్టు అయిపోతుంది, అటువంటి టైం వస్తుంది అన్నారు. పంట పండింది, పండిన తర్వాత కోయటా కోస్తాం కదా, కోసి తాలు తాలునంతా పొలంలో వదిలేసి గట్టి గింజలు ఇంటికి తీసుకెళ్తారు. అందులో కొన్ని విత్తనాలు కట్టి విత్తనాలు వేసుకుంటారు, కొంత అమ్మేసి కొంత అమ్మేస్తారు, పైసలు ఖర్చులు కావాలంటే. కొంత ఏం చేస్తారంటే రోజు ఆహారానికి తింటారు అన్నమాట. ఆ గట్టి ఆ ఇదంతా కూడా ఖర్చు అయిపోతాయి. ఆ గట్టి గింజలు మాత్రమే మళ్ళీ మళ్ళీ పొలంలో చల్లి పొలం మొలకిచ్చేదానికి అన్నట్టు. ఇది మహాపాపయుగం, కలియుగం. ఈ మహాపాపయుగం అంతా నిండిపోయింది. ఎక్కడ కూడా ఎక్కడ కూడా పాపం లేని జాగానే లేదన్నమాట. అటువంటి యొక్క ఈ యొక్క కాలాన్ని సంస్కరించడానికి దేవతలంతా కూడుకొని సభ చేసి, అమ్మ ఈ యొక్క పాపభూయిష్టమైన కలి కలిభారం తగ్గించాలంటే అమ్మగారు ఉదయిస్తేనే అమ్మగారు ఉదయిస్తేనే అది జరుగుతుంది. అవునా, అమ్మగారు ఉదయించాలని చెప్పి అమ్మగారికి వేడుకున్నందుకు అమ్మగారు జన్మకొచ్చారు. వస్తూ వస్తూ ఆయన వెంట బ్రహ్మ విష్ణు మహేశ్వరుని శిష్యులుగా తెచ్చుకున్నాడు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలను అందరినీ కూడా జన్మకు తెచ్చుకున్నారు. ఎవరు? అమ్మగారు. అమ్మగారు అంత అనితరమైన అఖండ బ్రహ్మాండ మూర్తై ఉన్నారు. ఆయన సాటి ఆయన సాటి ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరన్నమాట. వెంకటరమణుడే కానీ శివుడే కానీ ఎవ్వరు కూడా ఆయనకి సాటి రారన్నమాట. ఆయన అపర దత్తాత్రేయుడై ఆనంద గురువై కొలువు తీరున్నారన్నమాట. ఆయన ఇదంతా భక్తులంతా కూడా దేశానికి ప్రచారం చేపిస్తూ ప్రతి ఊర్లో కూడా అప్పుడు ఒక్క భక్తులు కూడా లేకుండా ఉండే. తొంభై రెండుకు ముందు ఒక్క ఊర్లో కూడా ఎక్కడో హైదరాబాద్ నుంచో ఎక్కడో గుల్బర్గా నుంచో ఎక్కడి నుంచో దూరంగా వస్తుండేవాళ్ళు, దర్శనం చేసుకొని పోతూ ఉండేవాళ్ళు.
అమ్మగారు ఎప్పుడైతే ప్రచారం చేపించారో అన్ని గ్రామాలకు, అప్పటి నుంచి ప్రతి ఒక్క గ్రామంలో కూడా భక్తులు అవటం, ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకోవటం అంతా కూడా జరుగుతుంది. ఇదంతా అమ్మగారు ఎందుకు చేపిస్తున్నారంటే ధర్మాన్ని నిలపటానికి, ఈ యొక్క భూలోకం భూలోకం నిలవాలని, ధర్మం నిలవాలని అమ్మగారు ఆ యొక్క కార్యక్రమాన్ని అంతా చేపిస్తూ ఉన్నారన్నమాట. మీరందరూ కూడా పూర్వజన్మలో పుణ్యం వల్లనే భగవంతునికి, భగవంతుని అమ్మగారి యొక్క తత్వానికి మీరంతా కూడా ఆకర్షితులయ్యారు. మీ పూర్వజన్మ పుణ్యమే మిమ్మల్ని అంతా కూడా తీసుకొచ్చింది. అయితే మాకు ఒక సందేహం వస్తుంది. అప్పుడు మన వాళ్ళంతా కూడా అక్కడ నాలుగైదు ఊళ్ళు తిప్పినారు ఒకటే రోజులో, క్రమేణా కూడా తిరిగామన్నమాట. అని ఆ ఊళ్ళో వాళ్ళు ఎవరన్నా వచ్చుంటే చేతులు ఎత్తే మంచిది అన్నమాట, సంతోషిస్తాం. ఎవరైనా వచ్చారా? రామకృష్ణాయ పల్లె కానీ, కృష్ణాయ పల్లె కానీ,
కృష్ణాపురం, గోటూరు, చేతులు లేపండి. కృష్ణాపురం, గోటూరు, రామకృష్ణపల్లి.
ఇంతమంది వచ్చారనమాట. చాలా తక్కువ మంది వచ్చారనమాట. అని ఇంకా అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే కాలం చాలా కఠినం కాబోతుంది. ఇప్పుడు భగవంతుడికి ఏమున్నదంటే ప్రచారం చేపించాడంతా, ఇంకా తెలుసుకోవటం లేదు కాబట్టి చివరికి ఏముంది? దండన. దండన మిగిలి ఉన్నది. కానీ అటువంటి దండన దండన చేసుకునే యొక్క స్థితికి పోరాదు. ఎందుకంటే ఏమంటారు? శీలవంతుల బట్టి సిగలెల్ల ముడివేసి, శీలవంతుల బట్టి సిగలెల్ల ముడివేసి, చింత కొమ్మల కేల తీసేరుమ, చింత మొల్లల పాలు చేసేరుమ, హరి గోవింద గోవింద బ్రహ్మం శివ గోవింద గోవింద. ఎందుకంటే చెప్పినాం, అమ్మోళ్ళు చెప్పిస్తున్నారు, అంత మహిమ చూపిస్తున్నారు. అయితే కూడా తెలియని వాళ్ళకి ఏం శిక్ష అవుతుంది? ఆ యొక్క చిత్తమల్లతోటి భక్తులంతా కూడా ఏం చేస్తారు? వాళ్ళకి ఈపులు వాళ్ళతో చేస్తారు అన్నమాట. ఎందుకు చేస్తారంటే అటువంటి అప్పుడు ఎవరు ఉండరు, మీ చీఫ్ మినిస్టర్ ఉండరు, మీ మినిస్టర్లు ఉండరు, మీ పోలీసు వాళ్ళు కూడా ఉంటారన్నమాట. మిమ్మల్ని రక్షించటానికి ఎవరు? భగవంతుడే రక్షించే సమయం వస్తుంది. అంత సమయం రాకుండా చూసుకోవాలి, అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలి అందరూ. ఎందుకంటే అమ్మగారు చెప్తున్నారు, మన మంచి మన మంచి కోసమే చెప్తున్నారు. మనం అదంతా మనం అదంతా కూడా ఇచ్చి పెట్టేస్తున్నాం. మీకు ఒకటి అమ్మగారు ఒకసారి ఒక కథ చెప్పినారు. ఆ విషయం వినేదానికి వినేదానికి కొంచెం బాధ కలుగుతుంది, కానీ అది నిజం అన్నమాట. ఎందుకంటే ఒకసారి ఏమైందంట, సంత జరుగుతుందన్నమాట. సంత జరుగుతుంటే ఆ సంతకి అందరూ కూడా పోయి అన్ని తెచ్చుకుంటుంటారు కదా, అన్ని కూరగాయలు వస్తువులు అన్ని తెచ్చుకుంటా ఉన్నారు కదా, అన్ని తెచ్చుకుంటారు. తీసుకొని సాయంత్రం వరకు సంతకు వచ్చి పోతూ ఉంటారు. అయితే ఒక ఆయన కదా సంతకు పోయే సమయంలో ఏమొచ్చిందంటే సండాసు పోవాలా అని చెప్పి తొందరగా పోవాలనే యొక్క ఇది కలిగిందంట. చక్కగా వినండి, అక్కడ ఎంత సూక్ష్మం ఉందో అమ్మగారు చెప్తున్నారు. అయితే ఆయన సండాసు వచ్చిన తర్వాత ఏం చేశాడు, ఆ పక్కనే ఆ పక్కకు పోయి కొంచెం పక్కకు పోయి అక్కడ సండాసు చేసి అది అసహ్యంగా కనిపిస్తుంది. దాని మీద ఏం చేసి దాని మీద ఏం చేశాడంటే మంచిగా పసుపు కుంకుమ పువ్వులు అన్ని కప్పెట్టాడు. చూడండి, వినేదానికి అట్లా కనిపిస్తుంది కానీ ఏం చేశాడు, పసుపు వేసాడు, తర్వాత పూలు వేసాడు, టెంకాయ కొట్టి పెట్టి సంతలేకపోయినాడు. ఆయన సంతలేకపోయిన తర్వాత ఆ సంత అన్ని సరుకులు తీసుకొని వచ్చే లోపల ఇక్కడ ఏముందంటే ఆ యొక్క అందరూ గుమ్మడికాయలు కొట్టేటోళ్ళు, టెంకాయలు కొట్టేటోళ్ళు, పైసలు వేసేటోళ్ళు, అంతా వైభవం అయిపోయి ఆయనకు ఆశ్చర్యం వేసింది. లోకము అక్కడ ఒక రాయిని పెట్టి దేవుడని, ఇక్కడ ఒక రాయిని పెట్టి ఒక దేవుడని, అక్కడ దర్గా కట్టి దేవుడని, ఇక్కడ గొర్రెలు పోయాలని, ఇక్కడ మేకలు పోయాలని ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అటువంటి యొక్క అజ్ఞానంలో ఉన్నారు. కానీ కానీ అదెంతటి నిజమా? ఇప్పుడు ఆయన సండాసు కూర్చొని పెట్టి పసుపు కుంకుమ పువ్వులు అన్ని వేస్తే వేస్తే దానికి మొక్కినారు అందరూ. భగవంతుడు అందరిలో ఉన్నాడు. ఈ కథ వినేదానికి కొంత అసహ్యం అనిపిస్తుంది, కానీ నిజం ఇప్పుడు ఏం చేస్తున్నారు, అక్కడ ఒక రాయి పెట్టినారు. ఇప్పుడు మన మాతారంలో కూడా ఏదో చిన్న గుడి కట్టున్నారు, కొన్నిసార్లు లేకుండా అది ఎప్పుడు అర్థం కాదు. ఆడొక రాయి పెట్టి మారేమంటారు, ఇక్కడ ఒక రాయి పెట్టి మైసమ్మంటారు, అక్కడ కూడా కట్టి దర్గా అంటారు, ఇంకా ఏమేమో చేస్తారు. దానికి గొర్రెలకు వస్తారు, మేకలకు వస్తారు. దానివల్ల భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని యొక్క విచారణ చేయరు. అజ్ఞానంలో తలలో దేవుడు నందిని ఉండగా తెలియదు మానవ పశువులకు అంటారమ్మ. అంతే జరుగుతుందా లేదా? దేవుడు ఎక్కడున్నాడు? మనలో ఉన్నాడు, తన హృదయంలో ఉన్నాడు. అలా భగవంతుని నిత్యం జపిస్తూ ఉంటే, జపిస్తూ ధ్యానిస్తుంటే నీకు సాక్షాత్కరిస్తాడు. నీలోనే ఆ భగవంతుడు సాక్షాత్కరిస్తాడు నాయన అని చెప్తుంటాడు. అది మనమంతా ఏం చేస్తున్నాం? అగ్రాల్లో గొర్రెలు పోయాలా, ఒకడు పది ఒకడు ఒకరు కోస్తే, ఒకడు రెండు కోస్తే, ఒకడు పది కోస్తే, మరి ఆ దేవుడు తింటాడా?
అది భగవంతుని యొక్క ఆరాధన మార్గమా? మన పెద్దలంతా కూడా మన మన యొక్క పెద్దలంతా ప్రహ్లాదుడే కానీ, భక్త తుకారామే కానీ, వీళ్ళందరూ కూడా భక్తులంతా కూడా ఎట్లా నడిచారు అనేది ఆలోచన చేస్తారా? తెలియదా? తెలియదు. వీళ్ళందరూ తెలియకుండా చేస్తున్నారు కాబట్టి ఏమున్నది? దండన కాసుకొని ఉన్నది అందరికీ, దండన కాసుకొని ఉన్నది. చూడండి, అత్యంత దగ్గరలోకి వచ్చేసింది. అది భగవంతుడు బయలు వెళ్ళలేదే తొందర. ఎప్పుడు వెళ్తాడో తెలవదు, రేపు పెడతాడా మా పెడతాడా అన్నట్టు భగవంతుడు వచ్చాడంటే అందరి పని అయిపోతుంది. ఇంకా అమ్మగారు చెప్పించేది కూడా చెప్పిస్తున్నారు. ఇంకా మిగతా శిక్షనే దండాలు చేసుకోవాలని అందరూ కూడా హెచ్చరిక తెలుసుకోవాలి. ఎవరి కోసం అమ్మగారు ఇదంతా చూపించేది? మన కోసమే కదా. ఈ యొక్క భూమి మీద ధర్మం అనేది లేనప్పుడు, సత్యం అనేది లేనప్పుడు పూర్తిగా ఈ భూమి నిలవదన్నమాట, మునిగిపోతుంది.
నీళ్ళలో మునిగిపోతుంది, అంతా కూడా మునిగిపోతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే నాలుగు లక్షల సంవత్సరాలు అయిన తర్వాత కలియుగం జరుగుతుంది, అప్పుడు జరుగుతుంది. ఇప్పుడు ఐదు వేల సంవత్సరాలు కాబట్టి ప్రతి ఐదు వేల సంవత్సరాలు
ఏమవుతుందంటే ధర్మ సంస్థాపన జరుగుతుంది. అందులో పాపాత్మలంతా నశింపచేసి పుణ్యాత్మలంతా కూడా దేవుడు కాపాడుతాడు. కావున గుళ్ళు గోపురాలలో దేవుడు లేడు. ఎవరున్నారు? మీ గుండెల్లో ఉన్నారు. ఏం తెలుసుకోవాలి మీరంతా? మీ గుండెల్లో ఉన్నారు,
మన గుండెల్లో ఉన్నాడు. తిరుపతిలో లేడు, శ్రీశైలంలో లేడు, మన్యంకొండలో లేడు, ఎక్కడా లేడు దేవుడు, ఎక్కడా లేడు. ఎక్కడ ఉంటాడంటే సర్వాంతర్యామి. ప్రహ్లాదుడు స్తంభంలో చూపించినట్టు
భగవంతుడు అంతటా
అది తెలుసుకోవాలి.
అంతటా నిండిన భగవంతుడు నీలో కూడా ఉన్నాడు. ఇప్పుడు శిల్పాన్ని శిల్పాన్ని చెక్కేది ఎవరు?
ఎవరు చెప్తారు శిల్పాన్ని? నీలాంటి మనిషే కదా. మరి నిన్నెవరు చెక్కారు? నిన్నెవరు చెక్కారు? నీవు కూడా ఒక శిల్పమే కదా. మరి ఆ శిల్పం కూడా కాళ్ళు చేతులు కళ్ళు మనుషులు ఎక్కడే పెడతారు. మరి అందులో దేవుడు ఉన్నాడని నీవు అనుకుంటావు. నీ శిల్పంలో ఎందుకు లేడు దేవుడు అని విచారణ ఎందుకు చేయటం లేదు? ఉన్నాడు కాబట్టే అసత్యము, అధర్మము, అన్యాయం పోవద్దు. పోకుండా నీవు ఆ యొక్క జంతువుల చేయవద్దు, దయాప్రేమను కలిగి ఉండు, అహింసా మార్గాన్ని అనుసరించు అని చెప్పి మా మహనీయులు చెప్తారు. జ్ఞానం ఎవరి దగ్గర దొరుకుతుందా అంటే ఈ తిరుపతికి పోతే జ్ఞానం దొరుకుతుందా?
శ్రీశైలం పోతే జ్ఞానం దొరుకుతుందా? కాశీకి పోతే జ్ఞానం దొరుకుతుంది. అంతా పోయించారు అందరూ. ఇప్పుడు కుంభమేళాలో కూడా పోతూ ఉన్నారు. మరి అక్కడ పోతున్నారు, వేల వేల ఖర్చు పెట్టుకొని అక్కడ పోతారు. యానగుందిలో అమ్మ కోటి లింగాల కార్యక్రమం పెట్టారు. ఒక్కొక్కరు ఒక లింగం పెట్టి మీ ఆత్మలింగాన్ని
గురు పాదాల ముందు సార్థ సార్థకత చేసుకోండి ఎందరు ముందుకు వస్తారు. అందరు ముందుకు వస్తే ఎప్పుడు అయిపోతుంది కోటి లింగాలు. అది అక్కడ పోయినారు. అక్కడ పోతే ఏమైంది, ఏం దొరుకుతుంది? అందుకని బ్రహ్మంగారు ఏమంటున్నారు? ప్రయాగ క్షేత్రం యానగుంది. ఏమంటున్నారు? ప్రయాగ క్షేత్రం మనం తెలుసుకోవటం లేదు, ఆ దేవుడు తెలుసుకున్నా కానీ మనం తెలుసుకోవట్లేదు మానవులను. ప్రయాగ మాధవం యానగుంది అని బ్రహ్మంగారు చెప్తున్నారు. ఎవరు కాదు చెప్పింది. బ్రహ్మంగారి యొక్క ప్రతి మాట కూడా పొల్లు పోదని అందరికీ తెలుసు, ప్రపంచం అంతా తెలుసు. మరి అటువంటి బ్రహ్మంగారు ఏం చెప్తున్నారు? యాలగొందికి పోతే మీ జన్మ తరిస్తుంది, మీకు భక్తి కలుగుతుంది, మీకు దోషాలన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత మీకు ప్రయాగక్షేత్రం కన్నా సమానమైన ప్రయాగక్షేత్రం కంటే మనకంతా
మళ్ళీ ఈరోజు రామకృష్ణాయపల్లి వాళ్ళు, వాళ్ళంతా కూడా కృష్ణాయపల్లి వాళ్ళు, గోటూరు వాళ్ళు అందరూ తలరి రావాలి. ఎట్లా చేయాలి ఈ జాతర? ప్రతి ఒక్క ప్రతి ఇల్లు శుభ్రం చేసుకోవాలి. జాతర అవుతుంది
ఒక నెల రోజుల ముందే ప్రతి ఒక్క ఇల్లు శుభ్రం చేసుకొని దానికి సున్నాలు వేసుకొని అంటే వైభవంగా అందరూ వస్తే మీరంతా ధన్యులు అవుతారు, శిక్షకి గురవుతారు. అది తప్పదు, తప్పదు. అది గురుని వాక్యము, దైవ వాక్కు తెలుసుకొని మీరంతా కూడా నడిస్తే ఎవరు పుణ్యాత్ములో వాళ్ళు చేరుతారు ఈ క్షేత్రానికి. ఇదొక మన్యంకొండ కన్నా జాతర, మన్యంకొండ కన్నా ఎక్కువ వస్తుంది. రథోత్సవం కూడా చేయాలని చెప్పాను, ఇది కూడా జరుగుతుంది. ఈ క్షేత్రాన్ని అమ్మగారు ఎందుకు ఏర్పాటంటే ఇక్కడంతా తరించడానికి, ఈ ప్రాంతమంతా కూడా తరించడానికి ఏర్పాటు చేశారు. కానీ మామూలు ఆషామాషికి తయారు చేయలేదు. అమ్మగారి యొక్క అనుగ్రహం ఉంటేనే ఇది అయింది, కానీ మన వల్ల ఏమవుతుంది? వారి యొక్క అనుగ్రహం ఉన్నది కాబట్టి భక్తులంతా కలిసి ఈ క్షేత్రాన్ని చేసుకున్నారు. అందరూ తరించండి. భగవంతుడు ఎవరిలో ప్రకాశిస్తుంటారంటే ఎవరైతే తపస్సు చేస్తున్నారో ఈ ప్రపంచంలో వాళ్ళలో భగవంతుడు తాండవిస్తుంటారని తెలుసుకోవాలి. అమ్మగారు అఖండ తపస్సు చేసి అఖండ తపస్సు చేసి మన కోసము ఆ దేవా దేవతలందరూ ప్రార్థన చేసినందుకు అమ్మగారు ఈ యొక్క భూమి మీదకి వచ్చి మనకంతా కూడా జ్ఞానాన్ని ఇచ్చింది.
మనమంతా కూడా మీకు అంత అక్షర జ్ఞానం కూడా తక్కువే ఉన్నది. చదువుకోలేదు మీరు, పెద్ద బిఏ ఎంఏలు చదువుకోలేదు. చదువుకున్నారా? గురువు యొక్క అనుగ్రహాన్ని పొందారు, గురువు యొక్క మంత్రాన్ని తీసుకున్నారు. నిత్యము జపము ధ్యానం చేయాలని సత్పురుషుల యొక్క సాధు సాధుల యొక్క జ్ఞానానికి మీరంతా వచ్చారంటే అది మీ పూర్వజన్మ పుణ్యం అన్నమాట. అంతేగాని గురువు ఒక్కడే గురువు ఒక్కడే ఉద్ధరించేవాడు. నేను నేను చెప్తున్నది మీరు అంతా అర్థం చేసుకోవాలా. మీరు మన్యంకొండకి ఎన్నిసార్లు పోయి ఉండొచ్చు, ఎన్నిసార్లు పోయి ఉండొచ్చు అంటున్నా చెప్పండి. మన్యంకొండ పోలేదా? ఎన్నోసార్లు పోయారు కదా. మరి ఎన్నోసార్లు పోతే మీకు ఎందుకు జ్ఞానం కలిగలేదు? మరి అమ్మగారికి వస్తే మీకు ఎందుకు జ్ఞానం కలిగింది? అమ్మగారికి వస్తే ఎందుకు జ్ఞానం కలిగింది? వారు వారు అఖండమైన భగవత్ శక్తి స్వరూపుడు ఆయన. మామూలు అక్కడ ఒక శిల్పం కాదు అమ్మ, అఖండమైన బ్రహ్మాండమైన శక్తి. అది తెలుసుకోవాలి మనము. అమ్మగారు అమ్మగారంటే మామూలు కాదు, ఆ సమాధి కాదు. ఎప్పుడు కూడా ప్రపంచంలో సృష్టిలో రాక్షసులు ఉన్నారు, దేవతలు ఉన్నారు, ఆది నుంచి ఉన్నారు. అప్పుడేమో కొంచెం మంది రాక్షసులు ఉంటుంటే ఆ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు అట్లాంటి వాళ్ళంతా కూడా దుర్యోధనాదులు అందరూ కూడా. ఇప్పుడేమో కలియుగంలో ప్రతి ఒక్క తల్లి గర్భంలో రాక్షసులు పుడుతున్నారు, దేవతలు పుడుతున్నారు. పుట్టారు లేదా? అప్పుడేమో దూరం దూరం ఉంటుంటే వాళ్ళు, వాళ్ళ రాజ్యాలే వేరుంటుండే. ఇప్పుడు కలియుగంలో ఒక తల్లి గర్భంలోనే రాక్షసులు పుడుతున్నారు, దేవతలు పుడుతున్నారు. ఒకరేమో తల్లిదండ్రులు చెప్పినట్టు విని భక్తి భావంతో తల్లిదండ్రులు ఏం చెప్తే వాళ్ళు వింటారు, నడుస్తారు. కొంతమంది బిడ్డలు ఏం చేస్తారు, ఏ మీరేం మాకు చెప్పేది, మేము ఇష్టం వచ్చినట్టు నడుస్తాం, మా ఇష్టం అదంతా అని అంటారు. అంటాం లేదా? మరి ఒకే తల్లి గర్భంలో జన్మించిన పిల్లలే కొందరు దేవతలు అవుతున్నారు, కొందరు రాక్షసులు అవుతున్నారు. ఈ కలి ప్రభావం, ఈ యొక్క కాలం యొక్క ప్రభావం అంత ఉన్నదన్నమాట. అందుకనే అమ్మ దగ్గర నడిస్తేనే ఆ భగవంతుని అనుగ్రహంతో మనము ధన్యులవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్ఞానబుద్ధికి చేరాలి. ఇప్పుడు మొన్న మొన్న ఏమైంది నల్గొండలో, నల్గొండలో ఏమైందంటే కొంతమంది మన భక్తులు అక్కడ సేవ చేసే భక్తుల్ని వాళ్ళని కొట్టి వాళ్ళని కొట్టి బయటకు వేసారు. వాళ్ళు పోలీస్ స్టేషన్ పోయినారు. ఇక్కడ ఫోన్ చేసిన వ్యానం ఉంది. మేము ఫోన్ చేసి మేమంతా అన్ని గ్రామాల భక్తులకంతా ఫోన్ చేసినాం. మీరందరూ కూడా వెళ్ళారు కదా ఇక్కడి నుంచి కూడా, మీరందరూ అందరూ కూడా వెళ్ళి మిమ్మల్ని అందరూ చూడగానే పోలీసు వాళ్ళు కూడా అక్కడ గడగడలాడుతున్నారు. మీరందరూ ఎందుకు వచ్చారు, ఇదంతా మేము చేస్తున్నట్టంటే మన మన భక్తులంతా అక్కడ ఉండబట్టే ఆ పోలీసులు ఏం చేశారు, ఆ వచ్చిన దుర్మార్గుల్ని బయటకు చేసి మన భక్తుల్ని అక్కడికి వచ్చారు.
ఆ విధంగా ఈ జగత్తునంతా కూడా అమ్మ భక్తులు ఏ విధంగా ఉంటే ఒక పెద్ద సైన్యమయ్యి మూడు కోట్ల మంది స్త్రీలు, మూడు కోట్ల మంది పురుషులు ఈ జగత్తునంతా ధర్మాన్ని నిలపడానికి అమ్మగారు అందరు తపస్సులో కూర్చొని మనల్ని అంతా తయారు చేస్తున్నారు, మనకు శక్తిని ఇస్తున్నారు. ఆ రోజు ఆ రోజు ఆ రోజు అయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మన మందిరంలో పోతే అమ్మగారు ఏమంటున్నారు? అందరూ కూడా వీరులు. వీరులు అనే శబ్దం వచ్చింది అమ్మ అమ్మ యొక్క సన్నిధానం నుంచి. అందుకని మీరంతా వీర సైనికులు. అందరు అమ్మ భక్తులంతా కూడా వీర సైనికులు. జగత్తులో రామకృష్ణ పల్లె కాదు, కృష్ణ పల్లె కాదు, అన్ని కూడా దంచేస్తారు. అప్పుడు ఎవరు అడిగేటుంది. అందుకని అందరు సన్మార్గంలో రావాలి. అమ్మ సన్నిధానంలో అమ్మగారి పాదుకలు ఇక్కడ ప్రతిష్ట అయి ఉన్నాయంటే మామూలు కాదు. వారి యొక్క పాదుకలలో ఉన్న శక్తి అంతర సాక్ష్యమైనది కూడా. ఎందుకంటే మహానీయుల యొక్క మహానీయుల యొక్క తపస్సుల యొక్క తపోశక్తిని అంతా కూడా పాదుకలలో నింపి ఉంటారు. మనం అందుకని ఆ పాదుకలు శరణ శరణని నమస్కారం చేస్తాం. కాబట్టి ఉంటుంది. అమ్మగారి పాదుకలు ముల్లోకాలు ఉన్నారు. ఎవరు? మహావిష్ణు భూమి మీద ఒక అడుగు పెట్టాడు, ఆకాశంలో ఒక అడుగు పెట్టాడు, ఇంకో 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 పాదం ఎక్కడ పెట్టాలంటే నా నెత్తిన పెట్టాడు పైకి పెట్టాడు. అంటే భగవంతుడు. అమ్మ అంటే ఎవరు? శ్రీమన్నారాయణ. అమ్మ ఏమన్నారు? నాయనా యుద్ధం వస్తుంది, యుద్ధం వచ్చిన తర్వాత అమ్మ ఇంకా రాలే రాలేదు భగవంతుడు అనుకోవద్దు, అమ్మని ఇప్పుడు మనం భగవంతుడు అన్నారు. ఏమన్నారంటే నాయనా యుద్ధం వస్తుంది, యుద్ధం వచ్చిన తర్వాత బాగానే వెళ్ళిపోతుంది, చారణ మాత్రం ఉంటుంది. అప్పుడు భగవంతుడు గదాధరుడై మహావిష్ణువు వస్తాడు. నాయనా వచ్చి భక్తులంతా సంతోషం ఆనందం చేసి అందరికీ కూడా ఆ యొక్క దర్శన భాగ్యాన్ని ఎవరెవరు తీసుకుంటారో వాళ్ళంతా మోక్ష మోక్షాన్ని పొందుతారు. అటువంటి యొక్క ఆనందం అమ్మగారి యొక్క భక్తులకు ఉంది. అందుకనే బ్రహ్మయ్య ఏమంటున్నాడు? నా భక్తులే శ్రేష్టం. ఏం రాస్తున్నారు మన గురించి? అమ్మ భక్తులు, నా భక్తులే శ్రేష్టం, బ్రహ్మచారి ఆశ్రమమే శాశ్వతం అని వినాయకుడు శివుడు మించేనంటే మామూలు విషయం కాదు. అమ్మగారి భక్తులంటే పూర్వజన పుణ్యం నుంచి రామాయణం కాలం నుంచి త్రేతాయుగం నుంచి మీరంతా అమ్మ సన్నిధానం నుంచి భగవంతుడు అంతా ఉన్నప్పుడు ఆ రోజు రాముడు అంటున్నాం, ఆ రోజు కృష్ణుడు అంటున్నాం, ఈ రోజు అమ్మ అంటున్నాం. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సామాన్య మానవులే వేషధారణలోనే గురువు యొక్క సేవ చేస్తూ గురుతత్వాన్ని నిలుపుకొని వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు ఎవరు మర్యాదలు చూడరు, ఎవరు ఏమన్నా పట్టించుకోరు. వాళ్ళ ధర్మం ఏందో వాళ్ళ ధర్మాన్ని ఏముందో, వాళ్ళ గురు ఆదేశం ఏముందో అది చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేస్తాము? మనం అప్పుడు ఏం అప్పుడు చింత చేస్తాం, అరే మన మధ్య ఉంటే మనం వాళ్ళని గుర్తించలేదు కదా, అప్పుడు చింత చేస్తారు.
అసలు అది విడిచిపెట్టండి. అమ్మగారి యొక్క శక్తి,
అమ్మగారి యొక్క అనుగ్రహము పొందేదానికి మీరందరూ కూడా మీరందరూ కూడా సదా ప్రయత్నం చేయాలి. ఇదే కాదు అయిపోయిందే ఇప్పుడు అని అనుకోవద్దు. ఆ రామకృష్ణాయపల్లె, ఆ కృష్ణాయపల్లె, ఆ గోటూరు అదంతా కూడా మనం మన భక్తులంతా కూడా ఈ యొక్క ఆశ్రమం మన మాదారం చుట్టూ ఉండే ఆశ్రమాలంతా కూడా తిరుక్కుంటూ తిరుక్కుంటూ అందరినీ కూడా మన యొక్క సమూహాన్ని ఎక్కువ చేసుకొని ఆ భగవంతుని యొక్క అనుగ్రహం అనుగ్రహాన్ని పాత్రమయ్యేటట్టు మనమంతా చేసుకోవాలి. మీరంతా కూడా నిత్యము జపం తపం అంటే ఇప్పుడు కష్టాలు వస్తాయి. అమ్మ ఏమన్నారు, భక్తులకి కష్టాలు ఉంటాయి, అయినా కూడా గట్టిగా పట్టుకున్నాను చెప్తూనే ఉంటారు కదా, ఆయన ఆ కష్టం ఉంది, నాయన ఈ కష్టం ఉంది, అమ్మాయి కష్టం ఉంది, అమ్మాయి కష్టం ఉంది అంటానే ఉంటారు. కానీ ఇప్పుడు ఓపిక పట్టుకోవాలి. ఓపిక పట్టుకుంటే రాబోయే కాలము అమ్మ భక్తులే సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో అందరూ కూడా వర్ధిల్లుతారు. ఎక్కడ వరకు వెయ్యి సంవత్సరాల వరకు వాళ్ళకి ఏం కాకుండా అటువంటి యొక్క ధన్యత పొందుతారు. అమ్మ కుటుంబీకులే శాశ్వతంగా అమ్మ భక్తులే అమ్మ భక్తులే ఈ యొక్క భూమి మీద శాశ్వతమైన కీర్తిని పొందుతారు. అంతేగాని ఈ మధుమాంసాలు తిని నాలుగు రోజులకోసారి వేషాలు వేసుకొని జపతపాలు చేసేటోళ్ళు అది సరైన మార్గం అని తెలుసుకోవాలి. సరైన మార్గం అని తెలుసుకోవాలా? ఏదో వేస్తారు, నాకు ఏదో ఇరవై రోజులు వేస్తారు, ఏదో నలభై రోజులు వేస్తారు, అయ్యప్ప కాడికి పోతారు, శివుని కాడికి పోతారు, దత్తాత్రేయ పోతారు, ఎక్కడ పోతారు. హిందువులది చాలా ఒక మార్గం లేకుండా అయిపోయింది. ఎక్కడ ఎక్కడ గుళ్ళు చాలవు, ఎక్కడ దర్గాలు చాలవు, ఎక్కడ మసీదులు చాలవు, ఎక్కడ చర్చలు చాలవు, అట్లా అయిపోయింది హిందువులకి. ఒక ఏక మార్గం లేదు. మన రాముడు ఏమైనాడో, మన కృష్ణుడు ఏమైనాడో వాళ్ళని మర్చినారు, వాళ్ళని మర్చినారు. చూస్తున్నారు, ఇప్పుడు మన కళ్ళతో చూస్తున్న అమ్మను కూడా మర్చుతున్నారు. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఆ ఎన్ని ఆ ఎన్ని విడిచిపెట్టి హిందువులంటే ఋషి సంతానమని, వాళ్ళంతా కూడా ఋషి సంతానమని, అందరూ కూడా అందరూ కూడా దైవ మార్గంలో నడవాలని, ఇంకా మన యొక్క రాముడు కృష్ణుడు వాళ్ళని వదలకుండా వాళ్ళ మార్గాన్ని మనం అనుసరించి మధుమాంసాలకి మధుమాంసాలకి దూరమై వాళ్ళు మేము హిందువులము అనే హక్కు వాళ్ళకే ఉంటుంది. కానీ ఎవరైతే మధుమాంసాలు తింటారో వాళ్ళంతా కూడా హిందువులు కాలేరు.
వాళ్ళంతా హిందువులు కాలేరు. ఎవరు మధుమాంసాలు తినేటి వాళ్ళు, అసత్యం అధర్మంలో నడిచేటి వాళ్ళు, వాళ్ళు ఎవరు ఉండేటోళ్ళు కాదు. వాళ్ళందరూ అందరూ కూడా అమ్మ యొక్క ఆదేశం ఇది, అమ్మ యొక్క నడవడి ఇది, అమ్మగారి యొక్క ఆజ్ఞ ఏమనేది దాని ప్రకారం నడిస్తేనే అందరూ కూడా ధన్యులవుతారని మళ్ళీ మళ్ళీ నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా నిత్యం జపం జపం చేసుకుంటా పొలాల్లో ఉన్న, ఇంట్లో ఉన్న, ఎక్కడున్న అమ్మను మరవకుండా అమ్మ పాదాలలో మీ మనసును లగ్నం చేసుకొని మీరంతా జపించి జపం చేసుకుంటా ఉండండి. మీరంతా ధరిస్తారని నేను ఆ భగవంతుని ప్రార్థన చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపయోగీశ్వర వీరధర్మ మాతా కీ జై.